Entertainment Telugu 4K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్ కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ ని టింగా అనుకోండి.
ఏం జరిగింది నీకు తెలీదు.
నాకు తెలీదు. ఒకరోజు మా ఆవిడ నా దగ్గరికి వచ్చి, మా ఆవిడ నా దగ్గరికి వచ్చింది.
నీ దగ్గరికి వచ్చి నీ దగ్గరికి వచ్చి ఏమంది?
నా దగ్గరికి వచ్చి ఏంటన్నది, ఏమండి ఏమండి నన్ను మా ఆవిడ అంత రెస్పెక్ట్ అనమాట.
ఏమండి ఏమండి? అవునులే, మరి నేనా?
మా ఆవిడ అంత రెస్పెక్ట్ ఉన్నోళ్ళకి ఒరే వచ్చాను కాడు పిల్లదు.
మీ ఆవిడి నిజమేనండి. అవునా?
మా ఆవిడ నా దగ్గరికి వచ్చి ఏమండి ఏమండి మీరు రోజు ప్రోగ్రాలు ఆడటానికి వెళ్ళిపోతారు, రాత్రి ప్రోగ్రాలకు వెళ్ళిపోతారు, పగలు పడుకుని పోతారు, మీరు రోజు ప్రోగ్రాలు ఆడుకొని ఉంటే మనం మొక్కిన మొక్కులు ఎప్పుడు తీరుస్తామండి అని అన్నది.
వచ్చి ఏమండి ఏమండి ప్రోగ్రాలు ఆడడానికి వెళ్తున్నారు, పడుకుని పోతున్నారు, ఆడుకుని ఉంటే హలో, ఏ మొక్కులు మొక్కున్నారు?
మా ఆవిడ తిరుపతి మొక్కు మొక్కుపోయిందట.
తిరుపతి మొక్కు మొక్కుకుంది.
6 సంవత్సరాలు అయ్యిందట, ఇప్పుడు నాకు చెప్పలే.
ఆహా, మరి ఆ మొక్కు తీర్చుకోవచ్చు కదా.
మరి నాకు చెప్తే తీరుస్తాను, చెప్పలేదు.
మీ ఆవిడ నీకు చెప్పలేదు. ఆహా,
మీరు రోజు పాకరాలు కలిపి మొక్కులు ఎప్పుడు తీరుస్తామండి అని అన్నది.
తీరుస్తామంది.
వాళ్ళు తెలివితో ఒక దద్దమ్మా, మరి ఇన్ని రోజులు పడి మొక్కు ఉన్నది నాకు చెప్పుకోవేటే, పాకరాలు ఆడితే డబ్బులు లేకపోతే లేదు, పద తిరుపతి వెళ్ళిపోయామని మా ఆవిడ నేను బయలుదేరుచుకొని నిర్ణయించాం.
చెప్పానేంటి? అవును. ఓహో, అవునరా,
తిరుపతి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నాం. ఎప్పుడైతే తిరుపతి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నామో మా ఆవిడ అన్నది, ఏమండి ఏమండి ట్రైన్కి వెళ్ళొద్దండి,
నిర్ణయించుకున్నారు. ఏమంది? మరి బస్సుకి వెళ్తారా?
బస్సు పడదు మా ఆవిడకి, ట్రైన్ ఖాళీగా ఉండదు, ట్రైన్కి వెళ్ళొద్దు, నాకు బస్సు పడదు, బస్సుకు వద్దండి బస్సుకు వద్దండి అని అన్నది.
ఓహో, వద్దు, వద్దండి.
అవునే ట్రైన్కి వద్దు అంటాను, బస్సుకు వద్దు అంటాను, దేని మీద వెళ్దామే తిరుపతి అన్నా నేను.
కరెక్టే కదా.
ఆ దేని మీద వెళ్దామంటే మా ఆవిడ అన్నది, నేను తిరుపతి ఒంటెద్దు బండి మీద వస్తానని మొక్కుకున్నాండి, ఒంటెద్దు బండి మీద వెళ్దాము అని అన్నది.
దేని మీద వెళ్తారు? ఏమంది? ఏం కోరికమ్మ ఇలా ఆవిడది? ఒంటెద్దు బండి మీద ఎప్పుడు తిరుపతి వెళ్తావు?
నేను అలాగా అన్నాను. ఓ తెలివితో ఒక తద్దమ్మా, ఆ తిరుపతి అయితే 78 కిలోమీటర్లు ఉందనుకుంటాను పెట్టి మన ఊరు నుండి 900 కిలోమీటర్లు వస్తుంది, ఒంటెద్దు మీద మనం ఎప్పుడు వెళ్తాం అన్నాను.
అంతే కదండి. అవునరా, అంతే కదా.
లేదంటే నేను మొక్కుకున్నా మనం ఒంటెద్దు బండి మీద వెళ్ళాలని అన్నది.
ఎల్లి మొక్కు తీర్చుకోవాలి.
మరి ఏడు చేత మిగల మొక్కేసింది, వెళ్ళకపోతే బాగోదు కదా, సరే ఒంటెద్దు బండి మీద వెళ్దామని నిర్ణయించుకున్నాము.
బాగోదు కదా. నిర్ణయించుకున్నావు.
మరి నిర్ణయించుకోవడం కానీ ఎద్దు లేదు, బండి అయితే ఉంది కానీ ఎద్దు లేదు.
ఎద్దు లేదు, ఏం చేసావు మరి? ఎద్దు లేదు, ఏం చేసావు?
నేను ఏడు చేశాను, తిన్న మానాపురం సంతకి వెళ్ళాను.
సంతకి వెళ్ళి
మానాపురం సంతకి వెళ్ళి 20,000 పెట్టి ఒక ఎద్దుని కొనేశాను.
ఒక ఎద్దును కొన్నాడమ్మా.
ఏ క్లాస్ అని ఎద్దుని కొన్నాను.
అబ్బా, కొన్నావో, కట్టేశావు, బండి కట్టుకున్నావు,
కొద్దిగా కొనిసానా, ఊళ్ళో తీసుకొచ్చి కట్టినా, ఎద్దుని బండి కట్టినా, గూడు బండి కట్టేశాం. ఎప్పుడైతే గూడు బండి కట్టేశామో అమ్మ సమాజ్ జనవరి నెలలోనే బయలుదేరినాం.
కట్టేశావో. జనవరి నెలలో బయలుదేరారండి.
మంచి చలికాలం జనవరి నెలలోనే బయలుదేరాం.
ఆహా, కట్టావు,
మరి బండి గూడేది కట్టాము, యువతల పక్క అవతల పక్క ఖాళీ ఉంది, అవతల పక్కన యువతల పక్కన గాలి వచ్చేస్తుంది.
ఖాళీ ఉంది, గాలి వచ్చేస్తుంది.
ఆ రెండు పక్కల గాలి రాకంట మా ఆవిడతో నేను అన్నాను, ఏమే ఏమే రెండు పక్కల గాలి వచ్చేస్తుంది, ముందరలు వెనకలు గాలి రాకంటే ముందుకు నేను అంగా కొట్టావు, వెనక్కి నా నింగి కడతాను అన్నాను.
రాకుండా రాకుండా ఏమని? ఏమి ఏమే గాలి వస్తుంది, రాకుండా హలా.
ఎటి ముందుకు ఆవిడ లంగా, వెనక్కి నీ లుంగి, ఎలా కడతారు?
ఎటు వగనంగా వగనింగే వందట ఇంట్లో మరిలేవా.
అది ఎలా కట్టావు?
ముందర డోర్ కట్టలు కట్టాం.
డోర్ కట్టలు కట్టావు,
మా ఆవిడ నంగ తెచ్చి ముందర డోర్ కట్టలు కట్టాం, వెనక్కి నా నింగి కట్టాం.
కట్టుకున్నావండి. లింగి కట్టావు.
7:30 అయింది.
7:30 బయలుదేరావు, బయలుదేరుకున్నావు, బండి ఎక్కావు, ఎక్కావు.
భోజనాలు చేసి బయలుదేరాం. మా ఆవిడ నేను బండి ఎక్కిపోయాం. 7:30కు బండి ఎక్కిపోయాము. బండి ఎప్పుడైతే ఎక్కామో ఎద్దుకి 2 తరువులు వేసి దమాయి సొగ్గినాం.
ఆహా, వెళ్తుందిలే అని వెళ్తుంది.
బండి వెళ్ళిపోతుంది. మా ఆవిడ నేను చాలా రోజులు పెట్టిలేదు, పాకరాలకు వెళ్ళిపోతాను, ఖాళీ నేను కదా.
ఏంటది? ఓహో,
మా ఆవిడ నేను బండి కూర్చొని మాట మూట ఆడుకుంటాను. బండి ఆగలేదు, బండి వెళ్ళిపోతుంది.
మంచి చెడ్డ. బండి ఆగలేదు, బండి వెళ్తుంది.
రాత్రి 12 అయ్యింది.
12 అయిందండి.
మా ఆవిడతో అన్నాను, అవునే అవునే 7 గంటల బండిని దమాయి సొగ్గినాము, ఎద్దు ఆగలేదు, బండి వెళ్ళిపోతుంది.
ఏమని? అవును, బండి వెళ్తుంది.
12 అయ్యింది.
12 అయింది.
బండి అంతవరకు వచ్చిందో చూస్తాను, ఓసారి నేను అంగా ఎత్తే చూస్తాను అన్నాను.
ఆహా, ఒరే ఏంటిది కదా లంగా ఎత్తడం ఏంటి?
మందు డోర్ కట్టను కట్టాం కదా,
ఓహో, ఆవిడ కట్టిన లంగా. సరేలే.
నేను అంగా ఎత్తే చూస్తాను అన్నాను. మా ఆవిడ లంగా ఎత్తింది చూశాను, నల్లగా చీకటిగా ఉంది,
లంగా ఎత్తి చూసా. మరి రాత్రి ఎప్పుడు చీకటికే కనిపిస్తుంది.
నల్లగా చీకటిగా ఉంది. బండి ఆగినది, బండి వెళ్ళిపోతుంది.
బండి వెళ్తుంది, వెళ్తుంది.
ఎద్దు ఆగినది, ఎద్దు వెళ్ళిపోతుంది. అమ్మ సమాజం ఏకుజాము 4 గంటలు అయ్యింది.
4 గంటలయిందండి.
మా ఆవిడ నా దగ్గరికి వచ్చింది.
వచ్చి ఏమని?
బండిలో అంటుంది, ఏమండి ఏమండి ఎప్పుడు మీరే చూస్తారంటే బండి అంతవరకు వెళ్ళింది, ఎప్పుడు మీరే చూస్తారంటే ఈసారి బండి అంతవరకు వచ్చింది నేను చూస్తాను, ఓసారి మీ నింగి చేస్తాండా అన్నది.
ఏమండి ఏమండి? చూస్తారండి, నేను చూస్తాను. ఒరే,
వెనక్కి డోర్ కట్టను కట్టాం కదమ్మా.
ఓహో, బండి కట్టిన లుంగి.
ఈ లుంగి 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 ఎత్తే చూసింది, చీకటి కొంది, బండి వెళ్ళిపోతుంది, బండి ఆగలేదు.
ఆహా, బండి ఆగలేదు.
తెల్లవార్లు నడిచింది ఎద్దు.
తెల్లవాళ్ళు నడిచిందంటే సగం దూరం వెళ్ళిపోయి ఉంటుందండి
నేను 78 కిలోమీటర్లు వెళ్ళిపోయి ఉంటుంది అనుకోను, ఎల్ల తెల్లవార్లు మా ఇంటి చుట్టూరే తిరుక్కొని ఉన్నది ఆ ఎద్దు.
అనుకున్నావు, వెళ్ళలేదు. తెల్లవార్లు కూడా. ఒరే భాస్కర్, అదేంటి మీ ఇంటి చుట్టే తిరుక్కొని ఉందండి?
అదొకటి తెలకలోడు గోనుగు ఎద్దు చుట్టూ మా ఇంటి చుట్టూరే తెల్లవార్లు తిరుక్కొని ఉన్నది.
ఒరే గానుగెద్దు తెచ్చుకొని కట్టుకున్నావా?
అది గోనుగు ఎద్దు వచ్చాం కదా, నాకు తెలుసు, నాకు తెలీదు.
నీకు తెలీదు.
తెల్లవారు అయిపోయింది.
అయిపోయింది, అయింది.
తెల్లవారు 7:30 అయింది. మా ఆవిడ నేను బండి దిగా, మా ఆవిడ బండి దిగా అంతది మా ఇల్లుకే చూసింది.
బండి దిగారు. ఏమని?
ఏమండి ఏమండి ఇది ఎవడిల్లో కానీ మన ఇల్లులాగే ఉన్నదండి అని అంటాను.
ఏమండి ఏమండి మీ ఇల్లే
అది మా ఇల్లు, దానికి తెలియదు కదా. తెలియదు ఒక అర్థం, ఇది మన ఇల్లు గోనికి ఎద్దులు కొనేసాను. ఈ ఎద్దు మీద ప్రయాణం లేదు, ఎద్దు అతను భార్యనేమో ట్రైన్కి తిరుపతి తెలిపాను, ట్రైన్కి తిరుపతి తెలిపాను.
కొనేసాను, వద్దు. ఆహా, ట్రైన్కి వెళ్ళారు, వెళ్ళారండి, వెళ్ళిపోయారు.
ఎప్పుడైతే తిరుపతి తెలిపానో అమ్మ గుళ్ళు గీసుకోను, మొక్కుబడి చెల్లించుకుని గుళ్ళు గీసుకోను.
గీసుకున్నారు, లైన్లో నిల్చున్నారు, నిలబడ్డారు.
శ్రీవారి దర్శనానికి లైన్లో నిలబడ్డాం. ఎప్పుడైతే లైన్లో నిలబడ్డామో ఇక్కడ గోవింద నామస్మరణ మోరు మోగిపోతుంది అనమాట. రెండు చేతుల మీదకెక్కి ఏడు కొండల వాళ్ళ వెంకటరమణమూర్తి గోవింద గోవింద గోవిందా.
మీదకెత్తి గోవిందా గోవిందా
ఎప్పుడైతే రెండు చేతుల మీదకెక్కి గోవింద గోవింద అని అంటామో పెద్ద మూట వచ్చి నా రెండు చేతులు మయ్యాన పడ్డదమ్మా.
అంటున్నావు. ఒరే నువ్వు ఇక్కడ ప్రోగ్రాంలకు ఆడక్కర్లేదు, అదేం డబ్బు మూటో బంగారం మూటో తెలియట్లేదు.
నేను అలాగ అనుకోను, నేను తిరుపతి రావడం నా దశ తిరిగిపోయింది, నా దశ తిరిగిపోయింది.
ఆ దశ పెరిగింది,
ఎంత మూట దొరికింది, ఎన్నాళ్ళు పోగ్రాలు పెడుతున్నాను, నీ డబ్బులు సంపాదిస్తాను అని షేర్ చేశాను.
ఎంత మూట దొరికింది అంతే కదా.
ఆ మూట తెచ్చి నా రెండు కాళ్ళ మయ్య నిరించి నేను
ఏం చేసా? కాళ్ళ మధ్యన ఎందుకు పెట్టుకున్నావురా?
మళ్ళీ బయట నుండి మూట అందరూ అడుగుతారేటో, పోలీస్ కంప్లైంట్ కట్టించి తౌలు బాధ.
ఓహో వాట అడుగుతారండి. నిజమే నిజమే కదా, కాళ్ళ మధ్యలో పెట్టుకున్నావు
మూట అలా రెండు కాళ్ళ మయ్య నిమిడిస్తాను. మా యావిని పిలుస్తాను, రాయి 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 అంటాను ఇంటికి వెళ్ళిపోవడానికి.
ఎందుకు? ఒరే మొక్కు తీర్చుకుని ఇవ్వచ్చు కదా.
మొక్కి ఇప్పుడు కాబట్టి డబ్బులు ఉంది, మరో సంవత్సరం మొత్తం అమ్మ. ఈ మూట లోటుకి వెళ్ళిపోతే మా యావిని పిలిచాను, తిరుపతిలో బస్సు ఎక్కాము, ఆ ఊర్లు దిగిపోయాము.
ఈడికొక్కరు తెదవా. అవునులే పిలిచావు, బస్ ఎక్కారు, దీపే ఇంట్లోకి వెళ్ళి
ఏ బేగ మా ఇంట్లోకి వెళ్ళిపోయి అవతల తలుపు మా యావిడ వచ్చింది, అవతల తలుపు నేనే వచ్చాను.
ఎందుకు తలుపులు వేస్తారు?
మళ్ళీ ఊళ్ళో చూస్తే మూటలు ఏటి ఉన్నది.
వాట అడుగుతారు కదా. అవునులే కూర్చున్నారు.
ఇంటి మయ్యాన్ని కూర్చాను. మా ఆవిడ అన్నది, ఏమండి ఏమండి ఒక్క పెడుతుంది ఫ్యాన్ వేస్తానండి అని అన్నది.
ఏమంది? ఫ్యాన్ వేసుకోవచ్చు కదా.
వాళ్ళు తెలియదు ఫ్యాన్ ఏంటి మూట ఇప్పితే మనం వేసేద్దాం అన్నాను.
ఆహా ఫ్యాన్ వేసారు, మూట ఇప్పారు.
ఫ్యాన్ వేసాము అమ్మ ఇంటి మయ్యాన్ని మూట ఇప్పినాము. ఏ ఇల్లు అల్లా చెదిరిపాని.
ఏ డబ్బులు మూట, డబ్బులు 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 200 నోట్లు, 500 డబ్బులు కదా.
చే డబ్బులు కాదు, చే డబ్బులు కాదు, అచ్చే
మరి బంగారం ఎగురుతుంది, ఆ బంగారం ఎగురుతుంది.
అది కాదు, అచ్చే ఆ ఏడు మంగళవాడు గీసిన చేసిన కటింగ్లు గీసిన గడ్డలు ఎంత మూట వచ్చి పడ్డదమ్మ.
మరి వెండ?
ఇంటి మయ్యా నొట్టికెళ్ళి ఇప్పుతాను ఏ ఇల్లల్లా చెదిరిపాని.
ఒరే తిరుపతి వెళ్ళి ఏకల మూట తెచ్చావా?
నెల రోజులు అయింది మా ఆవిడ నేను మా ఇల్లు దులుపుతప్పటికే.
మంచి అయ్యిందమ్మా నీ కక్కుర్తికి. అలాగే జరిగింది, సేమ్ వీడికి ఇలాగే జరగాలి.
వాళ్ళ డబ్బులు ఎందుకు?
ఓకే.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.